నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం ఆస్తికుడు సర్పయాగానికి వచ్చే ఘట్టం. నాకన్య జరత్కారువు నాగరాజైన వాసుకి తనతో చెప్పినట్లు తన కుమారుడైన ఆస్తికుని పిలిచి అలా చెప్పింది. కుమార, నా అన్న వాసుకి ఒక కారణం చేత నన్ను నీ తండ్రికి ఇచ్చి వివాహం చేశాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది కాబట్టి నీవు యథాతథంగా ఆ కోరికను నెరవేర్చు. ఆస్తికుడు ఇలా అన్నాడు, అమ్మ, నా మేనమామ ఏ కారణం చేత నిన్ను నా తండ్రికి ఇచ్చి వివాహం చేశాడు? ఈ విషయం నాకు పూర్తిగా చెప్పు. దానిని విన్న తర్వాత కార్యసిద్ధికి ప్రయత్నం చేస్తానన్నాడు. బంధువుల యొక్క హితాన్ని కోరి జరత్కారు ఆస్తికునితో ప్రశాంత చిత్తంతో ఇలా చెప్పింది. నాయన, నాగులందరికీ తల్లి కద్రువ. ఒకప్పుడు ఆమెకు కోపం రాగా తన కుమారులకు ఆమె శాపం ఇచ్చింది. ఆ విషయం నీకు పూర్తిగా చెబుతాను విను. మరలా పాత కథంతా మరలా మొదటికి వస్తుంది. సో మనం ఆల్రెడీ గతంలో డిస్కస్ చేసాం కదా. ఇక తల్లి అతనికి మొత్తం చెప్పింది. అలా చెప్పిన తర్వాత ఆస్తికుడు తల్లితో, అమ్మ, నీవు చెప్పినట్టే చేస్తాను అని దుఃఖంతో తప్పిస్తున్న వాసుకిని జీవింప చేస్తున్నట్టు వాసుకితో ఇలా అన్నాడు. కథంతా మీకు తెలుసు కదని చెప్పలేదండి, ఓకేనా? పన్నగోత్తమ, మీ తల్లి ఇచ్చిన శాపం నుండి మిమ్మల్ని విముక్తిని చేస్తున్నాను. నా మాట సత్యమే సుమా. పన్నగ శ్రేష్ఠ, మీరు నిశ్చింతగా ఉండండి, ఏమాత్రం భయపడవద్దు. రాజా, శుభం కలిగే విధంగా నేను తప్పక ప్రయత్నిస్తాను. పరిహాసానికైనా నేను ఎప్పుడు అసత్యం చెప్పలేదు. ఈ సంకట సమయంలో నేను అబద్ధం చెబుతానా? మీరు ఉత్తమోత్తములు. సర్పయాగం కోసం దీక్ష వహించిన జనమేజయుని దగ్గరికి వెళ్ళి శుభప్రదమైన మాటలతో ఆయనకు సంతోషం కలిగించి యజ్ఞాన్ని ముగింపజేస్తాను. బుద్ధిశాలి, నేను ఏమి చేస్తానని చెప్పానో నా మాటలను విశ్వసించండి. మీ మనసులో నా గురించి ఏమి ఆశిస్తున్నారో అది ఎన్నటికీ మిథ్య కాదు సుమా. Then వాళ్ళ అమ్మ ఈ పాములు వాళ్ళ అమ్మ శాపం పెడతాం కద్రువ. ఆ తర్వాత ఎలా అన్నప్పుడు మరలా బ్రహ్మదేవుడు చెప్పటము, ఈ ఆస్తిని అతను పుడతాడు, అతను వెళ్ళి ఈ పాములకి చావనది లేకుండా చేస్తాడు, లైక్ ఇది అంత ఉంది కదా, అదే ఇదంతా కూడా. ఇక్కడ ఆస్తికుడు ఇలా అన్నాడు అనమాట. ఎవరితో? మరల వాసుకితో. సారీ, ముందు వాసుకి ఇలా అన్నాడు, మా తల్లి ఇచ్చిన ఆ శాపరూపమైన బ్రహ్మదండంతో బాధపడుతున్నాను, నా గుండె పగిలిపోతుంది, నాకు దిక్కు తోచడం లేదు. అప్పుడు ఆస్తికుడు అంటున్నాడు, పన్నగోత్తమ, మీరు మనసులో ఏ విధంగానూ బాధపడవద్దు. సర్పయజ్ఞంలో దగదగా మండిపోతున్న అగ్ని నుండి మీకు కలుగుతున్న భయాన్ని నేను పోగొట్టగలను. ప్రళయ కాలాగ్నితో సమానమైన భయంకరమైన బ్రహ్మదండం నుండి రక్షిస్తాను, శాపాన్ని నాశనం చేస్తాను, ఇక ఏమాత్రం భయపడకండి అన్నాడు. ఇక నాగరాజు అయినటువంటి వాసుకి యొక్క భయంకరమైన మనోజ్వరాన్ని పోగొట్టి వెంటనే వాసుకి మొదలైన వారిని ప్రాణ సంకటం నుండి రక్షించడానికి జనమేజని యజ్ఞశాలకు ఆస్తికుడు వెళ్ళాడు. ఆ యజ్ఞం ఉత్తమ గుణాలన్నింటిలోనూ విరాజిల్లుతోంది, ఉత్తమ గుణాలన్నింటితో విరాజిల్లుతోంది. ఆస్తికుడు అక్కడకు వెళ్ళి ఉత్తమోత్తమైన యజ్ఞశాలను చూశాడు. ఆ యజ్ఞశాల సూర్యునితోనూ అగ్నితోనూ సమానమైన తేజస్సులైన సభ్యులతో నిండి ఉంది.
ద్విజోత్తముడైనటువంటి ఆస్తికుడు యజ్ఞ మండపంలోకి ప్రవేశిస్తుంటే ద్వారపాలకులు అతడిని అడ్డగించారు. యజ్ఞశాలలోకి ప్రవేశించాలనే ఉద్దేశంతో ఆ యజ్ఞాన్ని అతడు స్తుతించాడు. ఉత్తమమైన యజ్ఞ మండపానికి దగ్గరగా వెళ్లి పుణ్యాత్మలలో శ్రేష్ఠుడైన ఆ బ్రాహ్మణోత్తముడు అనంతమైన కీర్తిగల జనమేజయని, ఋత్విక్కులను, సభ్యులను, అగ్నిదేవుని స్తోత్రం చేయసాగాడు. ఆస్తికుడు ఇలా స్తుతిస్తున్నాడు. భరత వంశోత్తమ జనమేజయ మహారాజా, నీ యజ్ఞం చంద్రుని యజ్ఞం వలె, వరుణుని యజ్ఞం వలె, ప్రయాగలో ప్రజాపతి చేసిన యజ్ఞం వలె ఎంతో శోభాయమానంగా ఉంది. ఉత్తమ గుణాలతో విరాజిల్లుతుంది. నా ప్రియజనులకు శుభం కలుగుగాక అని చెబుతూ భరతకుల శిరోమణి జనమేజయ, దేవేంద్రుడు చేసిన 100 యజ్ఞాలకు సాటిగా ఉన్నది నీ యజ్ఞం. పూరుడు చేసిన యజ్ఞాలతో ఈ యజ్ఞం సమానంగా ఉంది. ఆ యజ్ఞాలన్నింటితోనూ నీ యజ్ఞం సమంగా ఉన్నది. నా ప్రియ బాంధవులకు కళ్యాణమవుగాక. మహారాజా, యముని యజ్ఞానికి, హరిమేధస్సుని యజ్ఞానికి, రంతీదేవుని యజ్ఞానికి సమానంగా ఉత్తమోత్తమంగా ఉంది నీ యజ్ఞం. మా ప్రియజనులకు శుభం కలుగుగాక. రంతీదేవుడు అన్నప్పుడు ఒక ప్రాచీన రాజు, సంస్కృతి యొక్క పుత్రుడు. ఇతడు 100 సంవత్సరాలు ఎంతో ఘనంగా భూరి దక్షిణలతో యజ్ఞం చేశాడు. తనకేమీ లేకుండా దానం చేశాడు. చివరకు అతడు చేసిన బలదానం వల్ల అతనికి స్వర్గం కలిగింది. ఇది రంతీదేవుడి గురించి. సో అతడు చేసే యజ్ఞం కూడా మీ యజ్ఞాన్ని అంటే అతను చేసిన యజ్ఞాన్ని పోలే మీ యజ్ఞం కూడా ఉంది అంటున్నాడు. అంటే జనమేజయుడిని ప్రసన్నం చేసుకోవాలి, పొగుడుతున్నాడు. మనం డే 1 నుంచి కూడా మహాభారతానికి సంబంధించి ఆదిపర్వం డిస్కస్ చేస్తున్నప్పుడు ఎవరైనా ప్రసన్నం చేసుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా పొగడాల్సిందే. ఆ పొగడ్తలో ఎలాగ ఉండాలా? రియాలిటీకి దగ్గరగా ఉండాలి. అదే ఇక్కడ మన ఆస్తికుడు కూడా జనమేజయుని సంబంధించి చేస్తుంది. సో భరత వంశాగ్రగణ్య జనమేజయ మహారాజా, గయుని యజ్ఞం, శశిబిందు మహారాజు యొక్క యజ్ఞం, రాజాదిరాజైన కుబేరుని యజ్ఞాలతో సమానంగా విధి విధానాలతో జరపబడుతూ నీ యజ్ఞం విరాజిల్లుతున్నది. నా బంధువులకు శుభం కలుగా. చూడండి, పొగుడుతున్నాడు, ఇతని బంధువులకు శుభం కలగాలి అంటున్నాడు చివరిలో. ఇక గయుడు ఏం చేశాడు? ఆమృత రజస్సుని పుత్రుడు బ్రహ్మ సరోవరం దగ్గర గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలోని నెయ్యి 100 కుండములైంది, పెరుగు నది వలె ప్రవహించింది. సో అంటే ఆ రేంజ్లో యజ్ఞం. ఇక శశబిందుడు ఒక ప్రాచీన రాజు, చిత్రరథుని పుత్రుడు, ఎన్నో యజ్ఞాలు చేశాడు. అతడు చేసిన అన్నదానం 13 పర్వతాలైంది. ఇక పరీక్షిత్ కుమార, రాజైన నృగుని యజ్ఞం, మహారాజైన అజమీడుని యజ్ఞం, దశరథ నందనుడైన శ్రీరామచంద్రుని యజ్ఞాలతో సమానంగా నీ యజ్ఞం కూడా శోభాయమానంగా ఉంది. మా బంధుజనులకు శుభమగాక. ఇక నృగుడు అంటే ఒక ప్రాచీన రాజు, పయోష్టి నది తీరంలో యజ్ఞం చేశాడు, కురుక్షేత్రంలో యజ్ఞం చేశాడు, ఒక పాపం వల్ల తొండయ్యాడు. ఇక అజమిడు చంద్రవంశ ప్రాచీన రాజు, సుహోత్రునికి ఇక్ష్వాకి పుట్టినవారు. దాశరథి అన్నప్పుడు మన రాముడు.
ఇక జనమేజయ మహారాజా, అజమేడ వంశీయుడను ధర్మపుత్రుడైన యుధిష్ఠిరుని యజ్ఞం వలె ప్రఖ్యాతి పొందింది. నీ యజ్ఞం మా ప్రియ వంశజకు స్వస్తి యగ్గాక. సో మరలా పొగుడుతూ వీళ్ళకు బాగుండాలి. భరతాగ్రగణ్య జనమేజయ మహారాజా, సత్యవతి నందనుడైన వ్యాస మహర్షి స్వయంగా కర్మాచరణం చేసిన యజ్ఞంతో నీ యజ్ఞం సమానంగా ఉంది. నా బంధువులకు శుభం కలుగ్గాక. మహారాజా, నీ యజ్ఞశాలలోని ఋత్విక్కులు సూర్యునితో సమానమైన తేజస్వంతులు. ఇంద్రుని యజ్ఞంలో లాగా నీ యజ్ఞంలో వారు అనుష్ఠానం చేస్తున్నారు. ఇతరులెవరికి ఇట్టి జ్ఞానం లేదు. వీరు మహాజ్ఞాన సంపన్నులు. వీరికి నీవు ఇచ్చే ధనం ఎన్నటికీ తగదు, ఎన్నటికీ తరగదు. కృష్ణ ద్వైపాయనుతో, that means వ్యాస మహర్షి సాటి వచ్చే ఋత్విక్ మరొకడు లేడు. ఇది నా నిశ్చిత అభిప్రాయం. ఆ వ్యాసుని శిష్యులు కూడా వారి వారి కర్మానుష్ఠానాలలో నిపుణులు. వీరు అందరూ యజ్ఞ నిర్వహణలో దక్షులే. విభావసుడు, చిత్రభానుడు, మహాత్ముడు, హిరణ్యరేతుడు, హుతబుక్కు, కృష్ణవర్ముడు అని మనం పిలిచే అగ్నిదేవుడు నీ యజ్ఞంలో దక్షిణావర్త శిఖలతో ప్రజ్వరిల్లుతున్నాడు. ఆహుతులను గ్రహిస్తూ నీ హవిస్సులను కోరుతున్నాడు. మానవలోకంలో ప్రజాపాలనలో నీతో సమానమైన రాజు మరొకడు లేడు. ధైర్యం వలన నీ మనసు ఎప్పుడూ ప్రసన్నంగానే ఉంటుంది. నీవు సాక్షాత్తుగా వరుణుడిలాగా, ధర్మరాజులాగా, యమధర్మరాజులాగా అత్యంత ప్రభావశాలివి. పురుషోత్తమ, సాక్షాత్తు వజ్రప్రాణి అయిన ఇంద్రుడు ప్రజలందరిని ఎలా రక్షిస్తున్నాడో నీవు కూడా ఈ లోకంలో అలాగే ప్రజాపాలన చేస్తున్నావు. ఈ ప్రపంచంలో నీవు తప్ప ఈ విధంగా ప్రజాపాలన చేసే మహారాజు మరొకడు లేడు. జనమేజయ మహారాజా, నీవు కట్వాంగ మహారాజు వలె, నభాగుడు వలె, దిలీపుని వలె ప్రతాపశాలివి. నీ ప్రభావం యయాతి మాంధాతల ప్రభావంతో సమానం. నీ తేజస్సు సూర్య భగవానుడి యొక్క ప్రచండ తేజస్సు వంటిది. పితామహుడైన భీష్మాచార్యుని వలె ఉత్తమోత్తమనీయమైనటువంటి వ్రతుడవు నీవు. మహర్షి వాల్మీకిలాగా నీలో అద్భుత పరాక్రమం దాగి ఉంది. వశిష్ఠ మహర్షిలాగా నీ కోపం నీ వశంలోనే ఉంది. నీ అధికారం, ఐశ్వర్యం ఇంద్రుని వలె ఉన్నదని నా అభిప్రాయం. నీ కాంతి విష్ణుమూర్తిని తలపిస్తోంది. నీవు యమధర్మరాజులాగా ధర్మ నిశ్చయం తెలిసిన వాడివి. భగవంతుడైన శ్రీకృష్ణుడి వలె సకల సద్గుణ సంపన్నుడువు. వసువుల వలె నీవు మహాసంపన్నుడువు. ఆ విధంగానే యజ్ఞ నిర్వహణలో నీవు నిధివే. చూడండి అసలు ఎలా పొగుడుతున్నాడు చూడండి. అసలు ఈ పొగడ్తలకు ఎవరైనా పడిపోవాల్సింది. ఇంకా మహారాజా, నీవు దందోద్భవనుల మహాబలశాలివి. అస్త్రశస్త్ర విద్యలలో నీవు పరశురామునితో సమానుడివి. ఔర్యుడు, త్రితుడు అనేవారి తేజస్సుతో నీ తేజస్సు సమానం. భగీరథ మహారాజు వలె నీవు దుష్ప్రేక్షణీయుడువు. దంభోవ, ఇక్కడ మరలా కొంతమంది చెప్పారు కదా, మాట్లాడుకుందాం. దంభోద్భవుడు అంటే పూర్వం ఒక సార్వభౌముడితడు బలగర్వితుడై ఉండేవాడు. వాని గర్వాన్ని నరనారాయణులు పోగొట్టారు. అప్పటి నుంచి అతను బ్రాహ్మణ భక్తి కలిగి ఉండేవాడు. గర్వం పోయిన దంభోద్భవునితో ఉద్యోగ పర్వంలో వచ్చిందంటే అప్పుడు చూద్దాం. ఇక రాముడు మన పరశురాముడు, జమదగ్ని పుత్రుడు, జమదగ్ని పుత్రుడు రాజులందరినీ 21 మార్లు సంహరించాడు పరశురాముడు. ఇక ఔరుడు చవన మహర్షి పుత్రుడు భృగు వంశస్థులందరినీ కూడా కృతవీర్య వంశజులు చంపుతుంటే తల్లి తన గర్భాన్ని తొడలో దాచుకుంది. ఆ తర్వాత అతడు తల్లి ఊరు నుండి ఉద్భవించి కృతవీర్య వంశజులను అంధులుగా చేశాడు, అంటే గుడ్డివాళ్ళుగా చేశాడు. అతని కోపాన్ని ఉపసంహరించుకోమని పితృదేవతలు కోరితే ఆ కోపాగ్నిని సముద్రంలో దాచాడు, అదే బడభాగ్ని. ఇక త్రితుడు ఒక మహర్షి, ఏకతుడు, ద్వితుడు, త్రితుడు వీరు ముగ్గురు కూడా సోదరులు. ఇక భగీరథుడు సగర వంశజుడు, సగరపుత్రుల ఉత్తమ గతి కొరకు గంగను భూమిపైకి తీసుకొచ్చిన మహనీయుడు. భగీరథుడు తెలుసు కదా, గంగ నదిని భూమిపైకి తెచ్చినవాడు. సో వీళ్ళందరూ కూడా నీలాంటి వారనయ్యా, that means వాళ్ళతో నువ్వు సమానమయ్యా అని చెప్పాడు. ఒక మనిషిని పొగట్టడం వేరు, ఆ పొగడ్తలలో కూడా గొప్ప గొప్ప వాళ్ళ గురించి సందర్భానుసారం చెప్పటం వేరు. అప్పుడు ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా మనం వశమవుతారు. ఇక ఆస్తికుడు ఈ విధంగా యాగానికి యజమాని అయిన జనమేజయ మహారాజును, ఆ యాగశాలలోని సభ్యులను, ఋత్విజులను, అగ్నిదేవుడిని ఇలా అందరిని స్తుతించి అందరినీ ప్రసన్నులుగా చేసుకున్నాడు. జనమేజయుడు వారందరి భావాలను తెలుసుకునడానికి వారితో ఈ విధంగా అంటున్నాడు. ఏమంటున్నాడు ఏంటి, రేపు డిస్కస్ చేద్దాం.